మీ ప్రాపర్టీ లేదా మీరు కొనబోయే ప్రాపర్టీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉందని ఎలా తెలుసుకోవచ్చు? ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంటే ఏంటి? హైడ్రా నుంచి తప్పించుకునేదెలా? గత కొన్ని రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. నిబంధనలకు విరుద్ధంగా కట్టిన ఎంతటి అందమైన భవనమైనా తనామనా భేదం లేకుండా కూల్చుకుంటూ హైడ్రా ముందుకు వెళ్తుంది. అయితే బాధితులు ఇలా గోడు చెప్పుకుంటున్నారు. నా భార్య 5 నెలల ప్రెగ్నెంట్. ఉన్న ఫలంగా హైడ్రా మా అపార్ట్మెంట్ను కూల్చివేసింది. మా సామాన్లు తీసుకోవటానికి కూడా టైం ఇవ్వలేదు. ఇప్పుడు మేమెక్కడికి పోవాలి అంటూ మరో బాధితుడు కన్నీరు మున్నీరయ్యాడు. ఇలాంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుగానే మీ ప్రాపర్టీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉందని ఎలా తెలుసుకోవచ్చు? ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంటే ఏంటి? హైడ్రా నుంచి తప్పించుకునేదెలా? ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా i Telugu channel first time చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నుంచి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ సింబల్ పైన క్లిక్ చేయండి. కొత్తగా ఇల్లు కానీ అపార్ట్మెంట్స్ కానీ కొంటున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి చెరువులు, కుంటలు, నాలాలు ఉన్న ప్రదేశాల్లో ఆస్తులు కొంటున్నట్లయితే ఇక నుంచి వివరాలన్నింటినీ ఖచ్చితంగా గవర్నమెంట్ వెబ్సైట్స్ నుంచి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందిస్తూ చెరువులు, కుంటలకు సంబంధించి హెచ్ఎండిఏ నోటిఫై చేసిన చెరువుల వివరాలు హెచ్ఎండిఏ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని, నోటిఫై చేయని చెరువులకు సంబంధించి మ్యాప్లు హెచ్ఎండిఏ అధికారుల వద్ద అందుబాటులో ఉన్నాయన్నారు. నవంబర్ కల్లా హైడ్రా పేరుతో కొత్త యాప్ తీసుకొస్తామని, ఆ యాప్ సాయంతో ప్రజలు తాము కొనుగోలు చేయాలనుకున్న ప్రాపర్టీకి వెళ్తే అది ఎఫ్టీఎల్ లేదా బఫర్ జోన్ పరిధిలోకి వస్తుందా రాదా అనేది చెబుతుందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పారు. ఇక హైదరాబాద్లో చెరువుల విషయానికి వస్తే హెచ్ఎండిఏ వెబ్సైట్ డేటా ప్రకారం హెచ్ఎండిఏ పరిధిలో మొత్తం 2857 చెరువులు ఉన్నాయి. వీటిలో 168 చెరువులు జిహెచ్ఎంసీ లిమిట్స్ లో ఉండగా 2689 చెరువులు గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలో ఉన్నాయి. ఇప్పటి వరకు 2569 చెరువులను నోటిఫై చేస్తూ హెచ్ఎండిఏ తన వెబ్సైట్లో మ్యాప్స్ అప్లోడ్ చేసింది. దీని ప్రకారం చెరువులు లేదా కుంటల పరిధిలో ప్రాపర్టీ ఉందా లేదా అనేది హెచ్ఎండిఏ వెబ్సైట్ ప్రకారం తెలుసుకునే వీలుంది. అందులో జిల్లా, మండలం, గ్రామం, చెరువు పేరు, చెరువు ఐడి, ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చిన తేదీ, తుది నోటిఫికేషన్ తేదీ మరియు ఎఫ్టీఎల్ హద్దులతో కూడిన మ్యాప్, కడస్ట్రల్ మ్యాప్, ఎఫ్టీఎల్ లేదా బఫర్ జోన్లకు వచ్చే పట్టా భూముల సర్వే నెంబర్లతో కాలమ్స్ ఉంటాయి. అందులో ఎఫ్టీఎల్ మ్యాప్లు క్లిక్ చేస్తే చెరువుకు సంబంధించిన మ్యాప్ ఓపెన్ అవుతుంది. అక్కడ సరిహద్దుల ఆధారంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఎంతవరకు ఉందో తెలుసుకోవచ్చు. లేదా కడస్ట్రల్ మ్యాప్లో చూసినా కూడా చెరువుల స్వరూపం, సర్వే నెంబర్లు, అందులోకి వచ్చే కాల్వలు, నాలాలు ఇలా సమగ్ర స్వరూపం తెలుస్తుంది. దీని ఆధారంగా ఆ ప్రాపర్టీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోకి వస్తుందా లేదా అనేది తెలుసుకునే వీలుంటుంది. ఇప్పుడు బఫర్ జోన్ ఎక్కడి వరకు ఉంటుందో చూద్దాం. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల పరిధిలో నది హద్దు నుంచి 50 మీటర్లు, ఆయా స్థానిక సంస్థల వెలుపల ఉన్న నది హద్దు నుంచి 100 మీటర్ల వరకు గ్రీన్ బఫర్ జోన్ ఉంటుంది. నది హద్దులను నీటిపారుదల శాఖ, రెవెన్యూ శాఖలు నిర్ధారిస్తాయి. 25 ఎకరాలు పైబడిన విస్తీర్ణంలోని చెరువులు, కుంటలకు ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్ హద్దు నుంచి 30 మీటర్లు బఫర్ జోన్గా ఉంటుంది. ఇందులో 12 అడుగులు వాకింగ్ లేదా సైక్లింగ్ ట్రాక్కు వినియోగించుకోవచ్చునని 2016లో ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తూ జీవో ఇచ్చింది. 25 ఎకరాల కంటే తక్కువ విస్తీర్ణంలోని చెరువులు లేదా కుంటలకు ఎఫ్టీఎల్ హద్దు నుంచి 9 మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. కాలువ, వాగు, నాలా, వరద కాలువ, డ్రైన్ కనుక 10 మీటర్ల కంటే ఎక్కువ వెడల్పుతో ఉంటే వాటికి 9 మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. 10 మీటర్ల కంటే తక్కువ వెడల్పుతో ఉన్న కాలువ, వాగు, నాలా, వరద కాలువ, డ్రైన్లకు 2 మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. దీనికి అనుగుణంగా బఫర్ జోన్లో కేవలం మొక్కలు పెంచడం లేదా వ్యవసాయ అవసరాలకే అవకాశం ఉంటుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసి మా ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.